ఏపీలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ అంటూ ప్రకటనలు చేస్తున్నాడే తప్ప ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయడం లేదు. వాస్తవంగా చెప్పాలంటే నంద్యాలలో జనసేన పార్టీ పోటీ చేయాల్సి ఉంది. ఎందుకంటే అది ఒక రాజకీయ పార్టీ కాబట్టి. పవన్ మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి హడావుడి చేసి వెళ్ళిపోవడం తప్ప జనసేన ఇప్పుడు వర్కింగ్ కండిషన్ లో ఉండదు. నంద్యాలలో పోటీ చేస్తే పవన్ సత్తా ఏంటో నిజంగానే తెలిసేది. అయితే పవన్ కు ఇక్కడ తనకు అంత సీన్ లేదని ముందుగానే అర్థమైపోవడంతో పోటీ చేయకుండా చేతులెత్తేశాడు. ఈ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇచ్చేది రెండు రోజుల్లో చెప్తానన్న పవన్ ఇప్పటి వరకు పత్తా లేకుండా పోయాడు. అయితే పవన్ భూమాతో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఉన్న అనుబంధాల నేపథ్యంలో tdp కి మద్దతు ఇస్తాడని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు పవన్ ను నంద్యాల గ్రౌండ్ రిపోర్ట్ భయపెడుతుందంట. అక్కడ తెలుగుదేశం పార్టీకి పరిణామాలు అంత సానుకూలంగా కనిపించడం లేదు. గెలుస్తుందో లేదో అనే డౌట్ ఉందన్న నివేదికలు పవన్ కు చేరడంతో పవన్ tdp కి మద్దతు ఇచ్చే అవకాశంపై మౌనంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మంత్రి అఖిల పవన్ మద్దతు తమకేనని ప్రచారం చేసుకుంటుంది. పవన్ ఇక్కడ tdp కి ప్రచారం చేసినా మద్దతు ఇచ్చినా ఫలితం తేడా కొడితే అది మొదటికే మోసం వస్తుందని, తన పరువు పోతుందని సందేహంతో ఉన్న పవన్ మౌనంగా ఉన్నట్టు తెలుస్తుంది. నంద్యాల విషయంలో జోక్యం చేసుకోకుండా పరువును కాపాడుకోవడానికి పవన్ పరిమితం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయన్న టాక్ ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయంగా మారాయి.